హలో అండి, యూనిఫామ్ మిడ్డీ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. పొడవు కట్ చేసుకున్నానండి. మెజర్మెంట్ సరిపడా పొడవు కట్ చేశాను. అడుగున హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ వస్తున్నాను. ఇలా మొత్తం కుట్టు వేసిన తర్వాత ఫోల్డింగ్కి 4 ఇంచులు ఎక్స్ట్రా కట్ చేశానండి నేను. 27 ఇంచుల పొడవు మిడ్డీ ఇది. 4 ఇంచులు అలాగా మెజర్మెంట్ చూసుకుంటూ చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. టేప్ మధ్యలో పట్టుకొని కొంచెం కొంచెం అలాగా కొలత చూసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. 4 ఇంచులు అలా కుట్టు వేసుకుంటూ రావాలి. 42 ఇంచులు లూజ్ అండి. మొత్తం 84 ఇంచులు ఫ్రంట్ బ్యాక్ కలిపి 84 ఇంచులు లూజు. పెద్ద పన్నా క్లాత్ అండి ఇది. మీటర్ పన్నా మొత్తం కట్ చేసి ఇంకో క్లాత్ సగం కట్ చేశాను. పాకెట్ చూపిస్తున్నానండి. 8 ఇంచుల పొడవు కట్ చేసుకొని కాటు పెట్టుకొని సెంటర్ కట్ చేశాను. పై వరుసలో కింద ఫోల్డింగ్ చేశాం కదండి, ఇది పై వరుస. 10 ఇంచులు పొడవు ఉన్న క్లాత్ తీసుకున్నాను. 7 ఇంచుల వెడల్పు. ఇలా అటాచ్ చేస్తున్నాను చూడండి. పైనుంచి ఇటు పైనుంచి అటు అడుగు నుంచి ఇది ఒడ్డు కుట్టు వేసుకోవాలి. మనం అతికిన క్లాత్ మీద కాకుండా స్కర్ట్ క్లాత్ మీద ఒడ్డు కుట్టు వేసుకుంటూ రావాలి. కింద 2 ఇంచులు ఇలాగా క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదండి, దాన్ని స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసిన తర్వాత ఇటు సైడ్ కూడా ఓపెన్ ఉంది, అది కూడా కుట్టు వేసాను. ఇప్పుడు పాకెట్ని అలా పెట్టి చూడండి, క్లియర్గా అర్థమయ్యేలాగా తెలుస్తుంది. అలాగా లైట్గా చిన్న కుచ్చు కింద పట్టుకొని పాకెట్ క్లాత్కే వేసుకోవాలండి. మిడ్డీ దానికి జాయింట్ చేయకూడదు పై వరుస, ఎందుకంటే పైన మనం కుచ్చుళ్ళు పెట్టుకోవాలి. కింద కూడా పాకెట్ లెంత్ ఎంత ఉందో చూసుకొని అక్కడ ఒక డాట్ వేసుకోవాలి అడ్డంగా. అదిగోండి పాకెట్ రెడీ అయింది అక్కడికి. ఇప్పుడు బాక్స్ మోడల్ కుచ్చిళ్ళు పెడుతున్నానండి. బాక్స్ మోడలు కుచ్చిళ్ళు అంటారు కదా, 1 ఇంచు యువతల సైడు 1 ఇంచు రివర్స్లో పెట్టుకుంటూ రావాలండి. మధ్యలో గ్యాప్ కూడా 1 ఇంచు వదిలేస్తే అది ఆ బాక్స్ స్టిచ్చింగ్ అలా కనిపిస్తూ ఉంటుంది. ఇకండి ఇప్పుడు పాకెట్ పైన క్లాత్ ఎందుకు వేయొద్దన్నానంటే మనం ఇలా కుచ్చు పెట్టుకోవాలి, దానికి పాకెట్ కూడా కుచ్చు వచ్చేస్తుంది అనమాట, అది కూడా కలిపి స్టిచ్ వేస్తే. అందుకని ఒరిజినల్ క్లాత్ వదిలేసి పాకెట్ మట్టికే ఆ చివరి జాయింట్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత జిప్పు ఉందండి దీనికి, సైడ్ జిప్పు. నడుం లూజు 36 ఇంచులు మెజర్మెంట్ చూస్తున్నాను. చూసిన తర్వాత జిప్పు అటాచ్ చేస్తున్నానండి. జిప్పు రివర్స్లో పెట్టి ఇటు సైడ్ అటాచ్ చేసిన తర్వాత జిప్ క్లోజ్ చేసి మళ్ళీ ఇవతల సైడ్ కూడా అలాగే అటాచ్ చేసేసుకోవాలండి. ఫస్టే అటాచ్ చేసిన తర్వాత నడానికి బెల్ట్ అతకాలి.
ఇలాగా అటాచ్ చేసి రివర్స్లో తిప్పి పాదమాస కుట్టు వేసుకోవాలండి రెండు సైడ్లోను. అయిగోండి, అలాగా రెండు సైడ్లు పాదమాస కుట్టు వేసుకొని ఒక 5-6 ఇంచుల వరకు వేసుకొని వదిలేస్తే సరిపోతుందండి. మరీ 10 ఇంచుల దాకా వేయనవసరం లేదు. వేసిన తర్వాత నడానికి 36 ఇంచులు నడువండి. ఇది 37 ఇంచులు పొడవు, 5 ఇంచుల వెడల్పు క్లాత్ కట్ చేసి పెట్టుకున్నానండి. అది క్లాత్ని ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ లోపల ఫోల్డ్ చేసి, ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ లోపల ఫోల్డ్ చేసి 36 ఇంచులు వస్తుంది. ఇప్పుడు రివర్స్లో పెట్టుకొని ఈ కుచ్చిళ్ళు పెట్టిన కుచ్చిళ్ళు మన సైడ్ కనిపించేలాగా పెట్టుకొని సమానంగా అతుక్కుంటూ రావాలండి. మొత్తం సమానంగా చివరి వరకు అలా అతికేసిన తర్వాత చుట్టూ అలా అతికేసుకుంటూ రావాలి. అలా జాయింట్ చేస్తున్నాను. అలా చేసిన తర్వాత చివర పాదం ఒకసారి ఆడించుకొని extra cloth, zip extra ముక్కలు కట్ చేసేసుకొని పైన వరుస కూడా ఒక హాఫ్ ఇంచు నడుం బెల్ట్ లోపల సైడ్కి ఫోల్డ్ చేసుకుంటూ పాదమాస కుట్టు వేసుకుంటూ రావాలండి. మొత్తం పాదమాస కుట్టు అలా వేసిన తర్వాత ఇటు ఫోల్డ్ చేసుకొని కుచ్చిళ్ళు కవర్ అయ్యేలాగా నీట్గా ఒడ్డు కుట్టు వేసుకుంటూ రావాలి. నీట్గా ఒడ్డు కుట్టు నడుం బెల్ట్కి అడుగు క్లాతు కుచ్చిళ్ళు ఉన్న క్లాతు లాగుదా పైన వేసే మనం ముక్కను మాత్రం అసలు సాగదీయకూడదండి. ఎప్పుడు ఏ బెల్ట్ అతికినా కూడా పై క్లాత్ సాగదీయకూడదు, మెలొచ్చేస్తుంది. మెలి రాకుండా అడుగు క్లాత్ లాగి పై క్లాత్ మనం పట్టుకునేది ఫ్రీగా వదులుకుంటూ రావాలి. ఇలా వేసి బెల్ట్కి మొత్తం నాలుగు పక్కల కూడా ఒడ్డు కుట్టు వేసుకుంటూ రావాలండి. నడుం బెల్ట్కి మొత్తం ఒడ్డు కుట్టు వేసుకుంటూ వచ్చిన తర్వాత పాదవాస కుట్టు వేసుకోవాలి. పాదవాస కుట్టు కూడా వేసిన తర్వాత మిడ్డీ అడుగు నుంచి కుట్టు కలుపుకుంటూ రావాలి. అడుగు నుంచి కుట్టు కలిపేశాక ఆ జిప్పు వరకు, జిప్పు వేసాం కదండి, అక్కడ కొంచెం పై వరకు వచ్చి పాదం ఆడించి పక్కకు తీసేసి డబల్ స్టిచ్ కూడా వేసుకొని ఇప్పుడు జిప్పు అతికిన ప్లేస్లో కింద చిన్న డాట్ వేసుకోవాలండి. ఇదిగోండి, అక్కడ మనం ప్యాంట్ హుక్స్లు వేస్తామండి. దీనికి ప్యాంట్ హుక్స్లు వేయడానికని ముక్క రెడీ చేస్తున్నాను. అలాగా మధ్యలో కుట్టు వేసిన తర్వాత అలా కుచ్చిళ్ళ కింద పెట్టుకుంటూ రావాలి. కుచ్చిళ్ళు పెట్టి మధ్యలో ఒక కుట్టు వేసిన తర్వాత చివర కూడా ఒడ్డు కుట్టు వేసుకుంటూ రావాలి. ప్యాంట్ హుక్స్లు వేస్తాం కదండి, దానికి బద్దలు అవసరం లేకుండా ఇటు చివర అటు చివర అటాచ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వేసిన తర్వాత నడానికి బెల్ట్కి రింగులు ఉంటాయి కదండి, 5 ఇంచులు 5 ఇంచులు మార్క్ పెట్టుకొని ఇటు 3 ఫ్రంట్ 3 బ్యాక్ సైడ్ 3 ఆల్రెడీ రెడీ చేసి పెట్టానండి నేను. మార్క్ చేసుకొని ఆ రింగులు అదిగోండి అలా అడుగు నుంచి అటాచ్ చేసి నడుం కుచ్చుళ్ళ దగ్గర అటాచ్ చేసి పైకి ఫోల్డ్ చేయాలండి. బెల్ట్కి వేసే రింగులు ఎప్పుడూ అలాగే అతకాలి. మొత్తం 5 6 6 రింగులు వచ్చినాయండి, 6 అతుకుతున్నాను. అతికిన తర్వాత ఒకసారి ఆ బాక్స్కి ఐరన్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ ఇగోండి రెడీ అయిన తర్వాత ఇలా ఉంది, ఐరన్ చేసుకోవాలి. మొత్తం స్టిచ్చింగ్ అలా ఐరన్ చేస్తే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. వీడియో అంతా చూసినందుకు thank you అండి.